South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఏమ్మా ఉడ్బి వదినమ్మా,
నువ్వా నమ్రత? మా డాడీ గదిలోకి వచ్చారేమోనని హడలిపోయాను.
ఏమిటి అక్కడ దాస్తున్నావు?
ఏం లేదు.
ఓహో, అయితే అది ఖచ్చితంగా మా అన్నయ్య గుండెగోడే. దాన్ని నీ గుండెల్లో దాచుకుంటున్నావా? తప్పమ్మా, ఉత్తరానికి ఉక్కబోసి ఉక్కిరి బిక్కిరైపోతుంది. బయటిది బయటిది.
ఛీ, నేను తీయను.
ఏం రాశాడట? అక్కడ పులి పని పట్టిన మరుక్షణం పులిలా ఇక్కడికొచ్చి నీ మీద పడతానని రాశాడా?
ఛీ, పాడు మాటలు. ఏదో రాశాడులే, నీకెందుకు?
అంతేలేమ్మా, ప్రేమించుకున్న వాళ్ళు ఎలాగైనా రాసుకుంటారు పోసుకుంటారు, నాకెందుకు? కానీ మరీ అంత గర్వపడిపోకమ్మా. మా అన్నయ్య నాకు ఉత్తరం రాశాడు. నా పుట్టినరోజు నాటికి తప్పకుండా వస్తానని రాశాడు.
ఎప్పుడు నీ పుట్టినరోజు?
May 22.
అబ్బా, మే నెలలో ఎందుకు పుట్టావు? ఈ నెలలోనే పుట్టొచ్చుగా.
అమ్మా ప్రీతి,
వస్తున్నాను డాడీ.
ఎవరొచ్చారో చూడు.
హలో ప్రీతి, కులాసేనా?
బాగున్నాను బావా.
మీ పేరు నమ్రత కదూ?
అవునండి, మీరు వచ్చినప్పుడంతా నన్ను చూసి ఇదే ప్రశ్న అడుగుతారు. నెలకు పేరు మార్చుకుంటారనుకున్నారా ఏమిటి?
<laughs> కాదమ్మా, మా ఫణీంద్ర గొప్ప మొహమాటస్తుడు. అందులో ఆడపిల్లలతో మాట్లాడేప్పుడు చాలా జాగ్రత్తగా మెలటం చిన్నప్పటి నుంచి అతనికి అలవాటు.
ఏ ఊరు నుంచి వస్తున్నావు బావా?
ఒక ఊరనే ఉంది, వ్యాపారం మీద ఊరూరు తిరగడమే పని. ఇప్పుడు జైపూర్ నుంచి వస్తున్నాను.
<laughs> ఎక్కడున్నా ఎంత పని మీదున్నా నెలకోసారి మామయ్యను ఈ మేనకోడలను చూడటానికి టెన్షన్గా వచ్చేస్తుంటాడు. అందుకే ఫణీంద్ర అంటే నాకు ప్రాణం. ఇలా తిరగడాలని ఎందుకురా, శుభ్రంగా ప్రీతిని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండరా అంటే ఇదిగో ఇలా సిగ్గుపడతాడు తప్ప జవాబు మాత్రం చెప్పడు.
ప్రీతి పెళ్లికేం తొందర మావయ్య, ఇంకా చదువుకుంటుందిగా.
నేను వెళ్తాను ప్రీతి.
భోంచేసి వెళ్ళం.
లేదంకుల్, మా అమ్మ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. వస్తాను.
Bye.
Good day everybody.
<laughs> Good day. పద ఫణీంద్ర.
నేనమ్మా పులనుకున్నావా?
అబ్బా, ఏమిటి ఈ వేషాలు నమ్రత? హడిలు చచ్చిపోయాననుకో.
అబ్బా, ఇంత పిరికిదానివి పులికూరలు పీకే అన్నయ్య లాంటి కొడుకుని ఎలా కన్నావు మమ్మీ? అసలు నువ్వు కన్నావో డాడీ కన్నారో నాకు అనుమానంగా ఉంది.
తల్లి, మీరిద్దరూ మీ డాడీ పోలికేనమ్మా. అందుకే నన్ను ఇలా హడలగొట్టి చంపుతున్నారు. అడవిలోకి పోయి కనపడకుండా వాడు చంపుతున్నాడు, ఇంటినే అడవి చేసి నువ్వు నా ప్రాణాలు తీస్తున్నావు.
ఎస్ మమ్మీ, మేము డాడీ పోలికే. దేశానికి విపత్తు కలిగినప్పుడు పులిలా పాకిస్తాన్ మోకల్ని చెండాడి ప్రాణాలు త్యాగం చేసిన మేజర్ వ్యాఘ్రేశ్వరరావు గారి బిడ్డలం మేము. నువ్వేమో ఇంట్లో మేక పిల్లలా మ్యా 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 అంటావు. అన్నయ్యకి వచ్చిన భయం ఏం లేదమ్మా. ఇదిగో లెటర్ రాశాడు, చదువుకో.
ప్రీతి, చదువుకుంటున్నావా?
ఏం బావా?
ఏం లేదు, నీకోసం దీన్ని తెచ్చి మామయ్య చేతికిచ్చాను. నన్నే స్వయంగా నీకేమైనా పంపించారు.
బావా, నీకొక మాట చెప్పాలి, ఏమి అనుకోవా?
భలేదానివే, ఏమిటో చెప్పు.
డాడీ మనకి పెళ్లి చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు, కానీ నాకు ఆ ఉద్దేశం లేదు బావా. నువ్వు బాధపడుతున్నావు నాకు తెలుసు. ఈ మాట ఎప్పటికైనా చెప్పక తప్పదు. ఆలస్యం కాకముందే చెప్పడం మంచిదనిపించింది. చెబుతున్నాను బావా, నన్ను క్షమించు.
ఎవరినైనా ప్రేమించావా ప్రీతి?
నమ్రత వాళ్ళ అన్నయ్య చైతన్య.
తోటయ్యా, తోటయ్యా,
ఏటి బాబు?
పులున్నంతసేపు నువ్వు ఇక్కడే ఉన్నావా?
పుల? ఏం పులి బాబు?
పులయ్యా, పెద్ద పులి.
ఇక్కడ పులి వచ్చిందా? నీకేదో కల వచ్చి ఉంటది బాబు.
నోర్మయ్, కలేంటి ఇప్పటిదాకానే అరుపులు వింటే?
మీకు సిగురు అలవాటు లేదు కదా బాబు.
ఏమిటి నువ్వు ఆగేది?
అదేనండి, సిగరేస్తే లేని అరుపులు వినిపిస్తాయండి, ఉన్న అరుపులు వినిపివ్వండి. సిగురు మహిమ అదేనండి. సిదానందం, సిదానందం, Chidanandam.
Bloody idiot.
ఎంత నీచమైన సాగు చచ్చిపోరాదే నా చిన్న మేనగోడలు, నా చిన్న మేనగోడలా. బతికున్నంతకాలం ఒంటి మీద చెయ్యైనా ఏనిచ్చావు కదే నా చిన్న మేనగోడలు, నా చిన్న మేనగోడలా. పులి పంజా చేసినప్పుడు గిలగిల్లాడిపోయి ఉంటావు కదే నా చిన్న మేనగోడలు, నా చిన్న మేనగోడలా. ఎత్తండి ఎత్తండి, శవాన్ని ఊళ్ళో కట్టుకెళ్ళి తొందరగా పూడ్చేద్దాం.
ఆగండి, శవాన్ని ఇక్కడి నుంచి కదపకండి.
ఎవరు? ఆఫీసర్ బాబా? ఎందుకు బాబు?
శవాన్ని దాచుకున్న చోటుకి పులి మళ్ళీ తిరిగి వస్తుంది. ఇక్కడ మాటు వేసి పులిని చంపుతాను.
నీ తరం కాదు కదా, నీ అబ్బతరం కూడా కాదు.
ఎందుకు నా తరం కాదు?
తరతరాల బట్టి ఎవరి తరం కాలేదు కాబట్టి నీ తరం కాదు అంటున్నాను. ఈ పాటి శవాన్నైనా దక్కనండి, కనీసం చుట్టాలంతా మొక్కైనా చూసుకుంటారు. పెద్ద బొగుత శవాన్ని తీసుకురమ్మన్నాడు, ఆయన మాటకు ఎదురు లేదు.
పెద్ద బొగత కాదు కదా, మీ ఊరి అమ్మవారు దిగొచ్చిన ఈ శవాన్ని కదలనివ్వను. ఎవరైనా అడ్డొస్తే అరెస్ట్ చేయించే అధికారం నాకుంది, మర్చిపోకండి.
ఓకేనా? ఆఫీసర్ బాబు అరెస్టు చేయిస్తాడంట, అరెస్టు. పెద్ద బొగుతాకి చెబుదాం, ఆయన చూసుకుంటాడు. చూసుకుందామా? చూసుకుందాం.
తోటయ్య, రాత్రికి ఇక్కడ మాటు వేయడానికి అన్నీ సిద్ధం చేయి. నువ్వు కూడా ఉండు.
నాను ఎందుకండి?
ఎందుకంటే ఉండమంటున్నాను, ఉండు.
సార్ ఉంటానండి, కానీ ఉపయోగం లేదండి.
నోరు మూసుకుని చెప్పింది చేయి. లైట్ ఎందుకు వేసావు రాస్కెల్? టార్చ్ తీసురా.
అమ్మో, నా భయం అండి, వెనక నుంచి పులి వచ్చి మీద పడితే.
నేను షూట్ చేస్తానుగా, వెళ్ళు.
ఆ పని నేనే చేస్తాను, మీరే వెళ్ళొచ్చుగా.
Dirty rascal. సరే, గన్ తీసుకో.
Shoot! I say shoot!
Babu.
పులి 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 పులి. పులిని చంపుతానంటవే మోనగాడివి. పులి లేదు, శవం లేదు. పులి అమ్మోరంటే కాదంటివే. ఇప్పటికైనా ఒప్పుకో, ఒప్పుకుని వెనక్కెళ్ళిపో, లేదా బలైపోతావు.
భుగత, అమ్మవారేంటో మీ నమ్మకాలేంటో నాకు అనవసరం. నా నమ్మకాలు నాకున్నాయి, నా అనుభవం నాకుంది. వచ్చిన పని పూర్తి కానిదని ఎక్కడికి వెళ్ళేది లేదు. ఏం చేస్తావో చెయ్యి.
అధికారం నెత్తికెక్కినట్టుంది. దిగుద్ది దిగుద్ది. కొండ మీద కొండ దేవర కూడా కోడి పెట్ట బలెత్తే దిగుద్ది. బలయ్యాలా దిగుద్ది.
సిన్ని ఏంటే ఒక్కదాని పిడకలేస్తున్నావు? చిందొరసాన్ని ఎక్కడికి వెళ్ళింది?
గంగానమ్మ గుడికి వెళ్ళింది.
అబ్బో రావడానికి చాలా సేపు అవుద్ది. నా చిన్నారి సిన్ని, సిన్ని కళ్ళ సిన్ని, సిన్ని పిదాల సిన్ని, సిన్ని గడ్డం సిన్ని, నా సిన్ని చేతుల సిన్ని, అన్ని చిన్నవైతే నాకు చాలా ఇష్టమే నా సిన్ని. అమ్మా అయ్యా ఆట ఆడుకున్నావా?
అమ్మా అయ్యా ఆట, అదే ఆట.
తెలీదా? నేను నేర్పిస్తా.
అమ్మో తప్పు, కళ్ళు పేలిపోతాయి.
కళ్ళు పేలిపోతాయా? ఎందుకు పేలిపోతాయి?
పెళ్ళైనోరు మీరు, పెళ్లి కాందని నేను. తప్పు సిన్బౌతా గారు, నన్ను ఒగ్గేయండి.
వాసి సిన్ని బుర్ర సిన్ని, నీకు బుర్రలేదే సిన్ని. చిలకలకు పెళ్ళయిందా? ఎలకలకు పెళ్ళయిందా? చీమలకు పెళ్ళయిందా? దోమలకు పెళ్ళయిందా? ఆవులకి గేదెలకి దున్నపోతులకి ఆ ఏటికి లేని పెళ్లి మనుషులకు కావాలా? ఏటికి లేని తప్పు మనుషులకు వచ్చిందా? ఆకలెత్తే అన్నం తింటాం, దాహం ఎత్తే నీళ్లు తాగుతాం, ఇదెత్తే ఇదవుతాం అంతే. అయినా ఇదంతా నీకు అర్థం కాదు కానీ ఓ పసుపు కొమ్ము ఎప్పుడు నా పక్కన పెట్టుకుంటాను. వ్యభిచారం చేయడం అంటే శిశి నాకు ఒళ్ళు మంట.
తలొంచు తగిలించేస్తాను. ఆ పని కాగానే నా తాడు నాకు ఇచ్చేసి నీ దోమ నువ్వు దోషం పోద్ది అంతే. తలంచు వంచు వంచు వంచు.
రండి రండి. ఏమిటిదంతా?
ఈ రోజు మా నాని పుట్టినరోజు. ఈ ఊర్లో మాకెవరున్నారు బాబు? కాస్త స్వీట్స్ తెచ్చాను.
Oh I see. Many happy returns of the day Nani.
ఏం రిటర్న్స్ అంకుల్, మా డాడీ రిటర్న్ అయితే అప్పుడు హ్యాపీ రిటర్న్స్. అవును, ఈ రాత్రి పులిని చంపడానికి వెళ్ళాట, పులి కనిపించిందా?
ఓ కనిపించింది,
మరి మీకు భయమే లేదు?
వేసింది. కానీ భయంతో జాగ్రత్త పడాలే గాని వెనక్కి తిరిగి రాకూడదు. వేటగాడు
కరెక్ట్, అందుకనే కదా మా డాడీ కూడా వెనక్కి రాలేదు. మరేంటో కదా మమ్మీ?
నువ్వెంత జాగ్రత్తగా ఉన్నా ఈ అడవిలో నెగ్గుకు రావడం చాలా కష్టం బాబు. వివరంగా చెప్పడం నాకు తెలియదు కానీ ఇక్కడ క్రూర మృగాలతో పాటు క్రూరమైన మనుషులు కూడా ఉన్నారు.
ఉన్నారని తెలిసే మీరు ఇక్కడున్నారా?
నన్నెవరూ ఏమీ చేయలేరు బాబు. పెద్ద పులి కూడా వేట కుక్కకు భయపడుతుంది తెలుసా? అలాంటి వేట కుక్కను నేను. కానీ పొగతాళ రాజ్యంలో నీ ప్రభుత్వం ఓడిపోయే ప్రమాదం కూడా ఉంది. జాగ్రత్త.
అయ్యగారు, ఎవరో వచ్చారు.
రా ప్రీతి, ఈవిడ పూర్ణిమ గారిని ఇక్కడే ఉంటారు. మా అమ్మ తర్వాత అంత ఆప్యాయంగా నన్ను బాబు అని పిలిచేది ఈవిడొక్కరే.
నమస్కారం. నమస్కారం. ఈ అబ్బాయి మీ అబ్బాయా?
కాదు, నేను మా డాడీ అబ్బాయిని. ఆంటీ, మీరు అడవి నుంచి వచ్చారా?
సిటీ నుంచి వచ్చాను. వీటితో కబుర్లు ప్రారంభిస్తే తెవలదు గాని ఇక వెళ్దా. తవటి పంపించు బాబు, అమ్మాయికి భోజనం పంపిస్తాను.
ఆంటీ, రేపు మా ఇంటికి రండి. మీ సిటీ సంగతులు నేను బోల్డ్ అని అడగాలి, మా జంగల్ సంగతులు మీకు బోల్డ్ అని చెప్పాలి. వస్తారుగా? టాటా.
ఉత్తరాలతో ఊరించడమే కానీ మనిషి వచ్చే జాడే కనిపించలేదు. వస్తున్నావని నమ్రత ఎంత చెప్పినా నేనే ఆగలేకొచ్చేశాను.
ఏమిటి అంత ఆగలేనంత అవసరం?
అవసరం కాదు, అక్కరా. నీకేం తెలుసు ఒంటరితనం ఎంత బాధో. హాయిగా సిటీ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేయించుకోమంటే వినవు. ఈ అడవిలో నీకేం తోస్తుంది? అసలు ఏముంది ఇక్కడ?
ఇక్కడ ప్రపంచమంతా ఈ అడవిలోనే ఉంది ప్రీతి. నాగరికతకు జన్మస్థలం ఈ అడవే. ఇక్కడ అందం ఉంది, ఆరోగ్యం ఉంది, భయం ఉంది, బాధ్యత ఉంది. వినగలిగినంత సంగీతం వినిపిస్తుంది, చూడగలిగినంత సౌందర్యం కనిపిస్తుంది. అన్నిటికీ మించి ఇక్కడ చాలా అమాయకమైన శృంగారం ఉంది. చూస్తావా?
ఎక్కడా?
అక్కడ.
పాపం దప్పికి తొట్టి కర్రలు కొడతాడు బోంగరా.
ఎవడి కోసం కొడతాడే? ఆడి బాబు అప్పు చేసి చచ్చిపోయాడు, ఇది తీర్చాలి కదా. అయినా ఆడిని చూసి జాలి పడతావు కానీ నన్ను చూసి పడమే. ఒళ్ళొత్తడం చాలు కాని పక్కలోకి రాయే.
ఏంటిది పట్టపగలు తప్పు?
తప్పని తెలిసే పక్కన ఎప్పుడు పసుపు కొమ్ము పెట్టుకుంటా, తలంచు తగిలిస్తాను.
కట్టి 10 ఏళ్ళైంది, మళ్ళేటి కట్టేది?
ఎవరిది?
ఓ నా పిల్లమా, అలవాట్లు పొరపాటు. రాయే
అయ్యో ఉండు, తలుపు అరేసేస్తాను.
ఎల్రా. జీలుగు
సచ్చినోడా, అయిపోయినావా?
జీలుగు
ఇలా పిలుస్తావు అలాగైపోతావు. పోయి రాజేసినట్టే రాజేసి సుయమని ఆర్పేస్తావు.
జీలుగు.
తాగుబోతు సచ్చినోడా, నీతో ఎలా ఏగేదా ఏంటో. మా ఇద్దరు ఎంత పోయింది, ఏం చేయాలి? మంచం నిండా తొంగుంటాడు, కంచం నిండా తింటాడు. బోంగ్రా, ఒరేయ్ బోంగ్రా,
ఏంటండి అమ్మగారు?
కూకోరా. కూకోమంటుంటే అలసిపోయినావు కదా, బోతిన్రా.
అమ్మో, అయ్యగారు చూస్తారండి.
చూడు దుంగలా తొంగున్నాడు. ఆకలి మీద ఉన్నావు కదా, అందుకే ఏడేడిగా అట్టుకొచ్చాను. తిను తిను, అట్ట దూర దూరం జరిగిపోతావేటి? చూడు తొంగున్నాడు.
తప్పండి అమ్మా, వద్దండి
తప్ప? ఏటి తప్పు? పెళ్ళైన ఆడదాంతో సరసాలాడ్డం తప్పంటావా? సరే ఇదిగో ఈ పసుపు తాడు తీసి పక్కనెట్టేస్తాను, అప్పుడేటి తప్పు?
అమ్మగారు, వద్దండి, తప్పండి అమ్మగారు.
రారా రారా బోంగ్రా.
ఏడే ఏడది
అమ్మో అమ్మ నాయనో, సమయానికి వచ్చావు నా దేవుడు. గుంటడు ఆకలి మీద ఉన్నాడు కదా అని పాపం తెలిసి అన్నం అట్టుకొస్తే నా మీద కలబడిపోతున్నాడు దేవుడు.
అమ్మగారు.
అమ్మో
కొడక, చిన్న ఇంటి వాసాలు లెక్కడతావా నువ్వు?
అయ్యో
పద పదర కొలువులోకి నీ అవ్వ
అన్నా అన్నా దొర, మా అన్న నొగ్గేయండి దొర, మా అన్న నొగ్గేయండి
బుగతాల ఆడమనిషితో ఎగతాల రగతాలు వరదలై పారాల.
దొర. దొర, నా మామ ఏం తప్పు చేశాడు దొర? ఎందుకిట్టా కట్టేసి కొడుతున్నారు?
సావగొట్టడానికి పరాయి ఆడదాని మీదకి ఎగబడితే సచ్చేదాకా కొరడా దెబ్బలు కొట్టడం గూడి మాచారం. తప్ప
ఏటేటి పరాయాడదా, సచ్చేదాకా కొరడా దెబ్బల? నాతోటి మీరెప్పుడూ చెప్పలేదేం తండ్రి? చిలుకల్లాగా ఎలుకల్లాగా పశువుల్లాగా పావుల్లాగా ఇదేం తప్పు కాదన్నారు. ఆకలెత్తే బువ్వ తిన్నట్టు, దాహం ఎత్తే నీళ్ళు తాగినట్టే అన్నారు. అని నా మెడలో పసుపు తాడు కట్టేసి ఆయనకే ఇప్పేసినారు. మావా మావా, నువ్వు కూడా ఒక పసుపు తాడు తీసి సిందరసని మెడలో కట్టే మావా, నిన్నొగ్గేస్తారు. ఆ పని చేయి మావా. ఒక్కకపోతే మరీ తప్పే నాతో చేసిన ఆ సినిమాకు తగ్గి సచ్చేట అడుగు మావా, అడుగు.
ఏటే ఏటే వాగుతున్నావు? తప్పుకుంటావా? నీకు నాలుగు కొరడా దెబ్బలు తగలాలా?
చిన్న బుగతా.
తప్పు చెయ్యనోడికి నాకు దండనేస్తున్నావే, నీ తప్పుకెవడరా దండించేది? నేను. ఇదిగో చూడండి, అమాయకమైన ఆడోళ్ల మెడలో అవసరం వచ్చినప్పుడంతా తాళి కట్టేసి తంతు జరుపుకునే వీడికి నేనేస్తాను రా శిచ్చ.
అయ్యగారు,
ఏమిటి తోటయ్యా?
టెలిగ్రామ్ వచ్చిందా?